మీకు తెలుసా, పరిశుద్ధమైన దేవుని గ్రంథములో భయపడకుడి లేదా భయపడకుడి అని అర్థం వచ్చేలాగా సరిగ్గా 365 సార్లు లిఖించబడి ఉందని. దేవుని వాక్యము మనకు రెండు భయాల గురించి నేర్పిస్తున్నది. మొదటిది అపవాది భయము లేదా సాతాను భయము. రెండవది దేవుని భయము. ఒకవేళ మనము అపవాదికి గనక భయపడుతున్నట్లయితే మన యొక్క హృదయపు తాళపు చెవులని అపవాది చేతికి ఇచ్చి వాడికి మన జీవితంలోనికి సంపూర్ణమైన మార్గాన్ని సుగమం చేస్తున్నారు. ఇదే విషయాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనంలో మనతో చెప్తున్నారు. అదేమిటి అంటే, దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తిని అని ప్రభు అయిన యేసుక్రీస్తు మనతో సెలవిస్తున్నారు. మరి అలాంటప్పుడు దేవుని భయం అంటే ఏంటి? దేవుని పట్ల సంపూర్ణమైన వినయ విధేయతలు కలిగి ఆయన యొక్క వాక్యానికి లోబడి జీవించటమే దేవుని యొక్క భయము. చీకటికి దూరంగా దేవుని యొక్క వెలుగులో నడవటమే దేవుని యొక్క భయము. ఆయన యొక్క పాదాల చెంత మన జీవితాలను పెట్టి ఆయన చెప్పిన మాటల ప్రకారము నిత్యము మనం జీవించటమే దేవుని యొక్క భయము. అలాంటప్పుడు ఈరోజు మీ హృదయంలో ఎటువంటి భయం ఉన్నది? దేవుని భయమా లేక అపవాది భయమా? అపవాది భయము మనకు అనిశ్చత, అశాంతి, ఆందోళన కలగజేస్తాయి. దేవుని భయము మనకు ఆనందాన్ని కలగజేస్తుంది, శాంతిని కలగజేస్తుంది. ఒకవేళ ఈ రోజు గనక మీరు అపవాది భయానికి లోనవుతున్నట్లయితే మన ప్రభువైన యేసుక్రీస్తు మనకు మరొకసారి గుర్తు చేస్తున్నారు, భయపడవద్దని. ఇప్పటికీ మీలో ఎవరైనా అపవాది భయానికి గురవుతున్నట్లయితే మన హృదయపు తాళపు చెవులని ప్రభువైన యేసుక్రీస్తుకి ఇచ్చి ఆయనను మన హృదయంలోనికి ఆహ్వానించి ఆయన యొక్క ప్రేమ ద్వారా సాతాను భయాన్ని జయిద్దాం. దేవుడు మరొకసారి మీకు గుర్తు చేస్తున్నారు, భయపడవద్దని. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.